అండి. రాజమండ్రి నుంచి లక్ష్మీప్రియ రాస్తున్నారు. దక్షిణాయనంలోనే పండుగలు ఎక్కువగా ఉంటాయి, ఎందుకు తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
పండుగ పర్వము రెండు వేరు వేరే అంశాలు. పండుగ ఇక్కడ మనం సంతోషంతో ఇంటిల్లిపాది కుటుంబం అందరూ కూడా కలిసి నియంత్రించుకునేది, నిర్వహించుకునేది. పర్వము ఉపవాస వ్రతాదులకు దీక్షలకు సంబంధించింది. dakshinayana కాలంలో అత్యధికంగా మనకు వ్రతాలు ఉంటాయి. uttarayana కాలంలో అత్యధికంగా మనకు ఇంట్లో ఉండేటటువంటి శుభకార్యాలు ఉంటాయి. ఇది తేడా. ఈ dakshinayana కాలంలో ఏమిటి ఈ వ్రతాలన్నీ కూడా? తొలి ఏకాదశి ఉపవాసం, గురు పౌర్ణిమ, ఆషాఢ పౌర్ణిమ గురువుని ఆరాధించడం, శ్రావణ మాసం రాగానే శ్రావణ శుక్రవారం, శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారం, శ్రావణ శనివారం, అన్ని వారాలే, అన్ని పూజలే, ఉపవాసాలే. ఈ శ్రావణ మాసంలో నానబోసిన శనగలను, మొలకలు రానటువంటి నానబోసిన శనగలను నెల రోజుల పాటు నిత్యము తింటే అలాంటి వారికి క్యాన్సర్ రాదు అని మనకు అథర్వణ వేదం చెబుతుంది. ఆ పిమ్మట భాద్రపద మాసం వినాయకుడు పూజ అర్చనలు. ఆశ్వయుజ మాసంలో మళ్ళీ మొలకలు, గోధుమలు, నవధాన్యాలు మొలకెత్తిన ఆ విశేషాంశాలలో అమ్మవారిని, ప్రకృతిని పూజించడం. కనుక కార్తీక మాసం అయితే ఏకాదశులు, ఉపవాసాలు, ఏకభుక్తాలు, శివారాధనలు, దీపారాధనలు తెలిసినవే. ధనుర్మాసం చెప్పక్కర్లేదు. ఆరింటికల్లా మనం పొంగలి చేయాలి, తిరుపావే పాడాలి, గుడికి వెళ్ళాలి, ప్రసాదాలు తీసుకోవాలి, ఉపవాసం చేయాలి, విష్ణు కథాశ్రవణం చేయాలి. ఏమిటి ఈ మాసం అంతా కూడా అంటే, భాద్రపద మాసం గణపతి అర్చన, ఆశ్వయుజ మాసం అమ్మవారి అర్చన, కార్తీక మాసం శివారాధన, మార్గశీర్ష మాసం విష్ణు ఆరాధన. మాసానాం మార్గశీర్షోహం అంటాడు స్వామివారు భగవద్గీతలో. అలాగే పౌష్యమాసం సూర్యనారాయణమూర్తిని అర్చించడం. ఈ ఐదింటిని కలిపితేనే పంచాయతనము అంటుంది సంప్రదాయం. ఈ ఐదు కూడా ఈ దక్షిణాయనంలో వచ్చేవే. ఇవన్నీ కూడా పర్వ సంబంధితమైనవి. పర్వం అంటే ఉపవాస వ్రతంతో కూడుకున్నది. కనుక ఈ dakshinayana కాలంలో పండుగలు ఎన్ని ఉంటాయో పర్వాలు కూడా అన్నీ ఉంటాయి. భగవదారాధన, దేవతారాధన, భగవంతుడిని స్తోత్రం చేయడం, ఇది ఈ దక్షిణాయనంలో మనమంతా కూడా పాటించవలసిన అంశం.
మరి ఉత్తరం.